రానున్న ఎన్నికల్లో తెదేపా, జనసేన, భాజపా కూటమిగా బరిలోకి దిగుతున్న నేపథ్యంలో మూడు పార్టీలు సత్తా చాటేందుకు ఒకే వేదికను పంచుకుని తమ గళాన్ని వినిపిస్తున్నాయి. తాజాగా గాజువాక గ్రీన్ సిటీ ఆడిటోరియంలో జరిగిన కార్యక్రమం ఇందుకు వేదికైంది. తెదేపా ఎంపీ అభ్యర్థి శ్రీభరత్, ఎమ్మెల్యే అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు, మూడు పార్టీల సమన్వయకర్తలు కరణంరెడ్డి నరసింహరావు, కోన తాతారావు, ప్రసాదుల శ్రీనివాస్, జనసేన కార్పొరేటర్ దల్లి గోవింద్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీభరత్ మాట్లాడుతూ నియోజకవర్గ సమస్యలను అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో చర్చించేందుకు గాను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం తెదేపా అనేక సందర్భాల్లో పోరాడిన విషయాన్ని గుర్తు చేశారు. కేంద్రంపై ఒత్తిడి తేవాల్సిన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి జగన్ ఎందుకు ఆ పని చేయలేదో ప్రజలకు చెప్పాలన్నారు. మూడు పార్టీల కలయికతో వైసీపీలో గుబులు మొదలైందన్నారు. ప్రతి కార్యకర్త ఈ 58 రోజులు బాధ్యతగా పనిచేసి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చేందుకు కృషి చేయాలన్నారు. ఉక్కు ప్రైవేటీకరణ, గాజువాక భూ సమస్య, గంగవరం జెట్టి నిర్మాణం, నిర్వాసితుల ఉపాధి సమస్య వంటివి పరిష్కారం కోసం కూటమి అధికారంలోకి రావాలన్నారు. కార్యక్రమంలో మూడు పార్టీల నేతలు, కార్పొరేటర్లు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కానీ మెసేజ్ మాత్రం ఢిల్లీకి వెళ్ళాలి అంటే 40,000 మెజారిటీతో మీరు ఇస్తే నేను ఒప్పుకోను. నేను మీ తరపు నుంచి నేను పోట్లాడాలి, గాజువాకలో స్టీల్ ప్లాంట్ మీద ఫీలింగ్ చాలా బలంగా ఉంది అని మీరు నన్ను బలపరచాలి, పల్లా గారిని మీరు బలపరచాలి అంటే మినిమం మీరు 70,000 నుంచి 1,00,000 మెజారిటీ మీరు ఇవ్వగలగాలి. నేను మీకు చాలా ప్రాక్టికల్గా చెప్తున్నాను, దీంట్లో ఎమోషన్స్ ఏమీ లేవు. మేము రేపు పోరాడాలి అంటే వైసీపీ ప్రభుత్వం దీని మీద ఏమీ చేయలేదు, తెలుగుదేశం ప్రభుత్వం దీని మీద పోరాడటానికి మీరు మమ్మల్ని బలపరచండి. అభ్యర్థి తెలుగుదేశం అభ్యర్థే కదా. మీరు మినిమం 75,000తో ఇప్పుడు స్టీల్ ప్లాంట్ కార్మికులు, అక్కడ ఎంప్లాయీస్, నిర్వాసితులు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరైతే సానుభూతి పరులు ఉన్నారో మీరు కానీ ఆ ఓటింగ్ రూపంలో చూపించలేకపోతే రేపు మేము కూడా బలంగా వెళ్ళి పోట్లాడడానికి మాకు అవకాశం ఉండదు. అది మీరు అందరూ ఒకసారి గమనించండి. ఎందుకంటే ఇవాళ మాటల కోసం మీ అందరూ మాటలు ఏదో గెలుపు స్వార్థం కోసం ఏదో అనేసి వెళ్ళిపోతాం.
అడ్వాంటేజ్ ఏంటంటే నేను గత 15 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గాన్ని పట్టుకుని ఉన్నా. నాకు ఈ నియోజకవర్గం మీద పూర్తి స్థాయి అవగాహన ఉంది. ప్రతి ప్రాంతంలోనే అక్కడ ఉన్నటువంటి మనుషులు నాకు గుర్తున్నారు, నన్ను గుర్తిస్తారు. సమస్యల పట్ల అవగాహన ఉంది. నిరంతరం ప్రజలకు ఒక ఆలోచనకు అనుగుణంగా నడుచుకున్నటువంటి మనస్తత్వం ఉంది. రేపు మనం అధికారంకి వస్తే ఖచ్చితంగా ఆ ప్రాంతంలో, మన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి సమస్య పరిష్కారం చేయగలిగినటువంటి అవకాశం, సత్తా నాకు ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అక్కడ మా కాపు కమ్యూనిటీలోనే ఈయన పల్లా శ్రీనివాసరావు గారిని పోటీ చేస్తున్నారు, ఈ పవన్ కళ్యాణ్ గారిని చాలా తిట్టారు, ఈసారి గుర్తు పారకూడదని చెప్పి జన సైనికులు చాలా మంది మెసేజ్ పెడుతున్నారు. ఆ సమయం మనకి రాని వచ్చింది. రాబోయే ఎన్నికల్లో మే 13వ తేదీని అందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓటు వేయించి మన ఉమ్మడి అభ్యర్థి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారిని, అదేవిధంగా మన ఎంపీ శ్రీ భరత్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాను. దానికి నాంది ఈ రోజు మనకి మండలంలో 45 రోజులు దీక్ష చేస్తాం. ఈ రోజు మనం అందరం కూడా 45 రోజులు దీక్ష చేపట్టాలి. ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలి.